తులారాశి వారి స్వభావములు. ఈ రాశి వారు సౌమ్యులు, మర్యాదగా ప్రవర్తిస్తారు. మధ్యవర్తులుగా చక్కగా ఉపయోగపడతారు. వీరికి వాదించడం అంటే ఇష్టము. చక్కని తెలివితేటలు కలిగి ఉంటారు. కాసేపు ఎంతో ప్రశాంతంగా ఉంటారు. అంతలోనే మనశ్శాంతి లేకుండా మాట్లాడుతూ గొడవ చేస్తూ ఉంటారు. మంచి గొంతు కలిగి ఉంటారు. కఠినమైన విషయాలని, అభిప్రాయాలని ఎంతో మృదువుగా చెప్పగలరు. వీరు ఎంతో ఆకర్షణీయంగా ఉంటారు. వ్యతిరేకంగా వాదించడం వీరికున్న మరో లక్షణం. అసహనంగా ప్రవర్తించే మనుషులని వీరు సహించగలుగుతారు. కానీ అనాలోచితంగా ప్రవర్తించే మనుషులంటే వీరికి గిట్టదు. వీరు కష్టాల్ని, సుఖాల్ని ఒకే రకమైన దృక్పథంతో చూస్తారు. అంతర్లీనంగా వీరికి వేదాంత ధోరణి ఉంటుంది. వీరికి చదవడం అన్నా, సంగీతం వినడం అన్నా ఎక్కువ ఇష్టము. ఆప్యాయంగా, అభిమానంగా మాట్లాడే మనుషులంటే వీరికి ఇష్టము. వీరు గొడవలు లేకుండా హాయిగా ఆనందంగా బ్రతకాలని ఆశిస్తారు. గుంపులో సంచరించుట వీరికి ఇష్టం ఉండదు. వీరికి తిండియావా ఎక్కువ. ఈ రాశివారు ఒకప్పుడు ఎంతో శ్రమిస్తారు. పగలనక రాత్రనక విపరీతంగా శ్రమిస్తారు. తగినంత విశ్రాంతి కూడా తీసుకుంటారు. వీరు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుపాతుల్ని తరచి చూడడం వీరికి అలవాటు. వీరు ఎండ చలిని భరించలేరు. దేవ బ్రాహ్మణ శక్తి కలవారు. సంచార ప్రియులు, పొట్టివారు, క్రయవిక్రయాలలో నేర్పరులు, ధీరులు, నిష్పక్షపాతి, దయ కలవారు. వీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో జాప్యం చేస్తారు. తులాదండంలాగా అటు ఇటు ఊగిసలాడడం వీరికి అలవాటు. వీరికి గొప్ప చూపించుకోవడం, ఆవేశంగా ప్రవర్తించడం చేతకాదు. వ్యాపారాల్లో వీరు నిజాయితీగా ఉంటారు. చిత్తశుద్ధితో ప్రవర్తిస్తారు. తొందరపడి నిర్ణయాలు తీసుకుని తరువాత బాధపడడం కన్నా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వీరికి ఇష్టము. మూత్రపిండాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీరు ఆకర్షణీయమైన రూపం కలిగి ఉంటారు. లలిత కళలందు అభిరుచి, విలువగల వస్తువులన్న ఇష్టము. దయార్థ హృదయం కలవారు, దానధర్మాలు చేస్తారు. సౌమ్యులు, శాంతిప్రియులు, ఆలోచన శక్తి, విమర్శనాశక్తి కలిగి ఉంటారు. మంచి సలహాలు ఇవ్వగలరు. తాము చెప్పిన దానిని ఇతరుల చేత ఒప్పించడంలో నేర్పరులు, కాముకులు, స్త్రీల విషయంలో ఆకర్షితులు. అంటూ వ్యాధులు వీరికి త్వరగా సంక్రమిస్తాయి.
వృశ్చిక రాశి వారి స్వభావములు. ఈ రాశివారు ధైర్యవంతులు, ఆత్మవిశ్వాసం కలవారు, త్యాగబుద్ధి కలవారు. వీరు తమ గురించి వేసుకున్న అంచనాలు తప్ప మిగిలిన వారు ఏమి చెప్పినా ఒప్పుకోరు. పొగడ్తలకు లొంగరు. విమర్శిస్తే మాత్రం వెంటనే కోపం తెచ్చుకుంటారు. ఒకరి అధికారమునకు లొంగి ఉండడం ఇష్టం ఉండదు. మరొకరిపై అధికారం చలాయించడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. వీరు నిశ్చితాభిప్రాయంతో ఉంటారు. తలచిన పనిని ఏ విధంగానైనా సాధించగలరు. రహస్యములను బయటకు చెప్పరు. గర్వము ఎక్కువ కాని కనిపించనీయరు. వీరి మాటలు వాడిగాను మరియు కఠినముగాను ఉండును. మనసు మాత్రం సున్నితం. స్నేహమునకు ప్రాణమైన ఇచ్చుటకు వెనుకాడరు. వీరికి ఆశ నిరాశలు కూడా ఎక్కువ. మొదట తక్కువ విద్యతో పదవిలోకి వెళ్లి పిమ్మట ఉన్నత స్థానమును పొందుతారు. వీరు మంచి కండపుష్టి కలిగి ఉంటారు. తిండి మీద ఆసక్తి ఎక్కువ. డబ్బు ఎక్కువగా ఖర్చు పెడతారు. ఆపదలలో అడిగిన వారికి వెంటనే సహాయం చేస్తారు. ఆలోచించనిదే ఏ పని చేయరు. సంపాదనలు బహువిధములుగా ఉండును. వృధా ఖర్చులు చేయరు. జీవిత భాగస్వామి అనుకూలముగా ఉండును. అభిప్రాయ భేదములు వచ్చినను సర్దుకుని పోగల నేర్పు గలవారు. బాధ్యతలు ఎక్కువ. అందువలన త్వరగా ఆర్థిక అభివృద్ధిలోకి వచ్చుటకు ఆలస్యమగును. జన్మస్థలమును విడిచి ఇతర ప్రదేశము నందు నివసించెదరు. కోపం వలన కష్టనష్టములను బాగా చవిచూచెదరు. ఈ రాశివారికి స్వార్థపరులనే పేరు వస్తుంది. కాని అది నిజం కాదు. మీరు పరోపకారం చేస్తారు. సలహాలు ఇవ్వడంలో నేర్పరులు. ఈ రాశి వారిపై శత్రుత్వం వహించేవారు జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారు మంచి హోదాలో ఉంటారు. వీరు శారీరక, మానసిక కష్టాలను ఓర్పుతో సహించగలుగుతారు. కష్టాలలో కూడా హాయిగా నవ్వగలరు. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా మనోధైర్యాన్ని కోల్పోరు. నిర్మోహమాటంగా మాట్లాడడం, తీవ్రంగా విమర్శించడం, కక్ష సాధించడం వీరి లక్షణం. వీరు చూడడానికి ఎంతో ఆత్మవిశ్వాసం కలిగిన వారుగా కనిపిస్తారు. కళ్లల్లో మనోధైర్యం స్పష్టంగా తెలుస్తుంది. ఈ రాశివారు చాలా తక్కువసార్లు నవ్వుతారు. నవ్వితే మాత్రం అది మనసులో నుంచి వచ్చినదని ఇతరులు నమ్మవచ్చు. ఏ విషయంపైన అయినా వీరి ప్రతిస్పందన స్పష్టంగా తెలియదు. ఈ రాశివారు దుర్మార్గులు, దుష్టులు కారు. కాని మానసికంగా ఎంతో గట్టివారు. ఎట్టి పరిస్థితులలోనూ మరొకరిని పొగడరు. వీరిని ఏదైనా అభిప్రాయం అడిగితే నిర్మోహమాటంగా చెప్పేస్తారు.
వీరితో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే తేలు కనుక. మీరు చిన్న చిన్న అవమానాల్ని, అపజయాలని మనసులో పెట్టుకుని చివరికి ఒకేసారి గట్టి దెబ్బతీస్తారు. వీరు స్నేహితులకి, సన్నిహితులకి అపకారం చేస్తారు. కక్ష మనసులో పెట్టుకున్నందువల్ల వీరికి అనారోగ్యం చేస్తుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపాలి. వీరు ధైర్యం, చొరవ, త్యాగం, ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. సహనం కలవారు. మానసిక శ్రమలను ఓర్పుతో భరింపగలరు. వాదనాపటిమ కలవారు. డబ్బు ధారాళంగా ఖర్చు పెడతారు. కక్ష సాధిస్తారు. తీవ్రంగా విమర్శిస్తారు. ఎవరికీ భయపడరు. ధనస్సు రాశి వారి స్వభావములు. ఈ రాశి వారికి ఊహలు తారాస్థాయికి చేరుచుండును. తలచిన పని చాలా వరకు సాధించగలరు. ఏ విషయమైనను ఇట్టే గ్రహించి ఒక నిర్ణయము తీసుకుందురు. వేదాంత విషయమునందు ఆసక్తి అధికము. వీరి మాటలందు రాజసం వ్యక్తమగుచుండును. గర్వములో నుండి బయటకు తొంగి చూచుచుండును. నిష్కపటముగా పలుకుతూ మంచి వాగ్దాటి కలిగి ఉందురు. కొన్ని సందర్భములలో నిదానంగా ప్రవర్తిస్తారు. వీరి ఆధిక్యతను చూసి ఇతరులు ఈర్ష్యపడుదురు. బెదిరింపులకు, ముఖస్థుతికి, పొగడ్తలకు లొంగరు. జరగబోవు విషయములను ముందుగానే ఊహించి వీరు చెప్పగలరు. సొంత స్థలమును విడిచి వేరే ప్రాంతమున నివాసముందురు. శ్వాస పైత్య వ్యాధులు, కడుపులో నొప్పి ఏర్పడే అవకాశం కలదు. తిండి, తీపి తినుట తగ్గించుకోవలెను. ప్రయాణములు వీరికి అంతగా పడవు. వీరు గొప్ప పదవులను నిర్వహిస్తారు. పెద్దల ఆస్తి వీరికి సంక్రమించును. మొదటి నుండి చివరి వరకు భోగభాగ్యములను అనుభవింతురు. వయస్సు చివరి దశయందు వేదాంతము, దైవభక్తి, సన్యాస జీవితంలో గడిపెదరు. వీరికి కామవాంఛ అధికముగా ఉండును. దానిని అదుపులో పెట్టుకోనిచో నరముల బలహీనత కలుగును. ఆరోగ్య జాగ్రత్త వహించిన చాలా కాలం జీవించగలరు. దృఢమైన శరీరం కలిగియుందురు. శ్రమకు తట్టుకోలేరు. ఈ రాశి వారిని ఎక్కువ మంది గుర్తించుకొనగలరు. జీవిత భాగస్వామితో అనుకూలత తక్కువ. పూర్వాచారములందు మక్కువ ఎక్కువ. వేదాంతమును బాగా అర్థం చేసుకొనగలరు. వీరికి దైవ బలము ఎక్కువ. అందువలన తలచిన పనులను సాధించగలరు. ఆలోచనలు సాధారణంగా నిజమగును. సంఘంలో గౌరవ మర్యాదలను పొందుతారు. మనశ్శాంతి తక్కువ. కుటుంబ వ్యవహారములందు ముఖ్యమైన బరువు బాధ్యతలు కలిగి ఉందురు. ఎవరి చెప్పు చేతల్లోనూ ఉండరు.
పెద్దలయందు గౌరవము కలిగి ఉందురు. శుభ్రత ఎక్కువ. వీరు చాలా వరకు మంచి ఆకర్షణీయమైన రూపం కలిగి ఉంటారు. ఏ ఉద్దేశం లేకుండానే ఎదుటివారికి కష్టం కలిగే విధంగా మాట్లాడుతారు. ఎంతో తెలివైన వారమని వీరి ఉద్దేశము. నిజాయితీపరులు. మనసులో మాట ఏ భయము లేకుండా బయటకు చెప్పేస్తారు. ఏ పనైనా సరే బాగా ఆలోచించి కాని చెయ్యరు. దైవభక్తి, పాపభీతి ఎక్కువ. సాంప్రదాయాలు బాగా పాటిస్తారు. దేనిమీదైనా అనుమానం కలిగితే ఎంత పనైనా, డబ్బు అయినా మధ్యలో వదిలేసి వస్తారు. ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. వీరికి జంతువుల పట్ల దయ, కరుణ ఎక్కువ. ఏ విషయమైనా మొహం మీదనే మాట్లాడి విరోధం తెచ్చుకుంటారు. బయట ప్రపంచంలో వీరికి పరిచయం, గౌరవం ఎక్కువ. వీరి తెలివితేటలను ఇంట్లో వారు గుర్తించరు. వీరి మనస్సు చాలా మంచిది. వీరి సంతానంలో గర్విష్ఠులు ఉంటారు. అనుకున్నంత తొందరగా పైకి రాలేరు. ఎప్పుడు తృప్తిగా ఆనందంగా ఉంటారు. వీరిని చిరాకు పరిస్తే మాత్రం వీరి కోపం ఆకాశాన్ని అంటుతుంది. జీవితాన్ని సరదాగా తీసుకుంటారు. బాధ్యతల్ని సామాన్యంగా నెత్తిన వేసుకోరు. వయసు పెరిగే కొలది బుద్ధి కుశలత పెరుగుతుంది. కాని పెట్టిన డబ్బు, దాచిన వస్తువు వంటివి ఎక్కువగా మరిచిపోతుంటారు. పొడవైన ముఖము, భక్తి గలవారు, త్యాగి, ఔదార్యవంతులు. వీరిని మోసగించుట కష్టము. ఉత్సాహం, ధైర్యం, ఆరోగ్యం, చొరవశక్తి కలిగి ఉంటారు. వీరికి త్వరగా కోపం వస్తుంది. ఆలోచించి కాని ఏ పని చేయరు. పట్టుదల కలిగి కార్యసాధన చేస్తారు. న్యాయం కోసం మాట్లాడుతారు. దైవశక్తి కలిగి సాంప్రదాయములను పాటిస్తారు.